నమస్తే. telangana రాజకీయ ముఖ చిత్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక రకంగా చెప్పాలంటే కాక పుట్టిస్తోంది, హీట్ పుట్టిస్తోంది. మరి ఈ నేపథ్యంలో దాదాపు ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అటు కాంగ్రెస్ కావచ్చు, అధికార కాంగ్రెస్, అండ్ ఇటు బీఆర్ఎస్, అలాగే అటు బీజేపీ, మూడు పార్టీలు కూడా తమ తమ అభ్యర్థులను ప్రకటించే రేసులో చాలా వేగంగానే ముందుకెళ్తున్నాయని చెప్పాలి. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి కాంగ్రెస్ నుంచి చాలా మంది పేర్లు వినిపిస్తున్నా కొన్ని ముఖ్యమైన పేర్లు మాత్రం చాలా కీలకంగా ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా చాలా కీలకంగా బాగా వినపడుతున్న పేరంటే cn reddy పేరు. ఎవరి cn reddy గారు? ఎస్, ఎవరంటే రహమత్ నగర్ కార్పొరేటర్గా ఆల్రెడీ చేస్తున్నారు. కాంగ్రెస్లో చాలా క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. ఒక యువ లీడర్గా కూడా చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. డివిజన్లో గట్టి పట్టున్నటువంటి ఈయన జూబ్లీహిల్స్ టికెట్ కోసం చాలా గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. అటు అధిష్టానం కూడా చాలా ఫోకస్ కూడా పెట్టింది. ఎవరిని సెలెక్ట్ చేయాలి అనేటువంటి రకరకాల మంది పేర్లు వినపడుతూ ఉన్నాయి. అన్ని పేర్ల మధ్యలో కూడా cn reddy గారి పేరు బాగా వినపడుతుంది. ఏమిటి cn reddy గారి దగ్గర ఏముంది? ఎందుకు cn reddy గారికి టికెట్ ఇవ్వాలి? cn reddy గారికి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తే కనుక కాంగ్రెస్ నుంచి గెలుపు సాధ్యమా? ఆయనలో ఏముంది? ఇంతవరకు రహమత్ నగర్ డివిజన్ని ఎలా డెవలప్ చేశారు? ఒకవేళ ఆయనకి సీట్ వస్తే కనుక, టికెట్ ఇస్తే కనుక ఎలా డెవలప్ చేయబోతున్నారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీని? జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ గురించి మనం మాట్లాడుకుంటే చాలా డిఫరెంట్ కాన్స్టిట్యున్సీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతమంది అయితే వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీస్, డాక్టర్స్, అడ్వకేట్స్ ఇలా గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉన్నారో అంతకు మించి బస్తీలు కూడా ఉన్నాయి. అనేక అనేక మంది పూట గడవని స్థితిలో ఉన్నటువంటి కార్మిక నగర్ లాంటి ఏరియాల్లో కొన్ని కొన్ని ఏరియాస్లో చూస్తే కనుక చాలా బడుగు బలహీన వర్గాలు, పూట గడవని వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇటువంటి డిఫరెంట్ సిచ్యువేషన్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉంది అంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ. రైట్ now ఏది అయినా మనం ఈరోజు cn reddy గారితో ఉన్నాం. రెడ్డి గారితో మాట్లాడదాం. అసలు ఆయన వ్యూస్ ఏంటి, ఆయన అభిప్రాయాలు ఏంటి? రైట్ now కార్పొరేటర్గా ఉన్నారు, మంచి ఫోర్స్లో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, ఆయన అభిప్రాయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ సిఎన్ గారు ఎలా ఉన్నారు?
ఫైన్ అండి, బాగున్నాను.
Thank you sir, thank you so much. Sir, Jubilee Hills ఉప ఎన్నిక వేడి నేను ఇప్పుడు చెప్పినట్టుగా చాలా చాలా హాట్ హాట్గా ఉంది. ఈ నేపథ్యంలో చాలా అంటే స్లమ్స్లో కానీ చాలా చాలా ఏరియాస్లో వెళ్ళినప్పుడు నాకు మీ పేరు బాగా వినపడుతుంది. ఏమిటి అసలు అంటే ఏంటి నమ్మకం? First of all Rahmat Nagar డివిజన్లో మీరు చేసిన పనులు, ఎందుకంటే చాలామంది గుప్తదానాలు అంటారు, మీకు తెలియదు కాదు. అలాగా మీరు చేసిన కార్యక్రమాలు కూడా చాలా గుప్త కార్యక్రమాల్లో ఉండిపోయాయేమో అని నాకు doubt as a senior journalist, అందుకు అడుగుతున్నాను. అసలు రహమత్ నగర్ డివిజన్లో మీరు చేసిన వర్క్స్ ఏమేంటి అండ్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ గురించి మీకున్న అవగాహన?
మీరు అంటే రహమత్ నగర్ డివిజన్లో నేను కార్పొరేటర్ కాకముందు, కార్పొరేటర్ అయిన తర్వాత మీరు క్లియర్గా చూడవచ్చు. మీరే అంటున్నారు, ఇక్కడ ఉన్న ప్రజానికం కూడా అడగచ్చు. ఎందుకంటే నేను కార్పొరేటర్ కాకముందు ఈ రహమత్ నగర్లో దాదాపుగా ఒక తొంభై శాతం పనులు నేను కార్పొరేటర్ అయిన తర్వాత చేసిన పనులు. అంటే మీరు రహమత్ నగర్లో ఎక్కడ చూసుకున్నా, ఏ గల్లీ తీసుకున్నా, ఏ వీధి తీసుకున్నా, ఏ బస్తీ తీసుకున్నా కూడా cn reddy మార్క్ కనిపిస్తుంది. మీరు ప్రజల దగ్గర కూడా చూడవచ్చు. ఎందుకంటే గతంలో రహమత్ నగర్ డివిజన్ అంటే ఒక స్లమ్ లాగా ఉండేది.
Yes sir.
నేను కార్పొరేటర్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా సెవరేజ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏది తీసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఒక ఉద్దేశంతో, అంటే ఈ డివిజన్ని ఒక మోడల్ డివిజన్ చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్ళిన పనులే ఉన్నాయి తప్ప ఇక్కడ ఎక్కడ కూడా రహమత్ నగర్లో మీరు చూసినట్లయితే గతంలో చౌరాస్తా నుండి కార్మిక నగర్ అంటే డబుల్ రోడ్ కావచ్చు, వినాయక నగర్ డబుల్ రోడ్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ నిర్మించబడ్డట్టు గల్లీ రోడ్లు కావచ్చు, ఎక్కడ తీసుకున్నా కూడా ఏ గల్లీలో తీసుకున్నా కూడా న్యాయంలో జరిగిన పనులే నైంటీ పర్సెంటేజ్ ఉన్నాయి.
Super sir, super. And sir, జనరల్గా బస్తీల్లో ఉండి ప్రజలంటే చాలా అన్టైడీగా, అంటే చాలా నీట్నెస్ అది లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో వీళ్ళని టార్గెట్గా మీరు డెవలప్మెంట్ చేశారు, కాదంటలేదు. అయితే నిత్యావసరాలు అంటే అత్యంత ముఖ్యమైన అవసరాలు ఏవైతే ఉంటాయో, అంటే తాగునీరు కానీ అండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వీటికి సంబంధించి ఏమైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారా? ఎలాంటి ఏర్పాట్లు చేశారు వాళ్ళకి?
చాలా వరకు ఇప్పుడు రహమత్ నగర్ డివిజన్లో గతంలో అంటే దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేల ఫ్యామిలీస్ ఉండే ఈ రహమత్ నగర్ డివిజన్లో గతంలో చాలా వరకు వాటర్ ప్రాబ్లమ్స్ ఉండే.
Yes sir.
ఇప్పుడు చూస్తున్నారు అంటే గత ఒక సంవత్సరం నుండి ఏదైతే రిజర్వాయర్ పనులు పూర్తి చేసుకున్నాం, దాదాపుగా ఇంకా రానున్న ఇరవై సంవత్సరాలకు కూడా ఇక్కడ ఎలాంటి దాహార్తి లేకుండా తీసుకునే విధంగా చర్యలు చేపట్టినాం. ఒక పదకొండు కోట్లతో ఒక వాటర్ రిజర్వాయర్ నిర్మించినాం.
Super.
ఎందుకంటే మీరు గతంలో చూశారు, రహమత్ నగర్ అంటే ఒక వాటర్కి ప్రాబ్లంగా ఉండేది, కేర్ ఆఫ్ కూడా రహమత్ నగర్లో ఉండేది.
అవును అవును అవును.
అలాంటిది ఇప్పుడు మీరు చూస్తున్నారు నాలుగు రోజులకు ఒకసారి వాటర్ వచ్చేది. ఇప్పుడు డే బై డే వాటర్ ఇస్తున్నాం, టైం ప్రకారం వాటర్ ఇవ్వగలుగుతున్నాం.
వాటర్ వస్తుంది. అవును అవును.
అంటే గతంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా జరగని పనులు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేయగలిగినాం. ఒక పదకొండు కోట్లు పెట్టి ఒక వాటర్ రిజర్వాయర్ నెలకొల్పినాం. ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చినాం కూడా.
ఓకే.
ఇప్పుడు మీరు ఏ గడపకి వెళ్ళి అడిగినా కూడా మా ఆడబిడ్డలు చెప్తారు, ప్రతి ఇంటికి ఈ వాటర్ ఇచ్చే విధానం ఇప్పుడు అంటే పర్ఫెక్ట్గా తీసుకొచ్చినాం.
అవును. ఓకే ఓకే. ముఖ్యంగా ప్రజాపాలన, ఆరు గ్యారంటీలు, వీటికి సంబంధించి ఎలా ఉంది అంటే ప్రజల్లో అవగాహన కానీ, వాళ్ళకి మీరు అందిస్తున్న ఫలాలు కానీ, దాన్ని వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? అండ్ చాలామంది కూడా అంటే కొన్ని కొన్ని డౌట్లు ఉన్నాయండి వీటి మీద, మీకు తెలియదు కాదు. వాటికి సంబంధించి మీ డివిజన్లో ఎలాంటి పరిస్థితి నెలకొంది?
ఇప్పుడు అంటే కాంగ్రెస్ పాలన అంటేనే ప్రజాపాలన. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు నెలకొల్పడం జరిగిందో ప్రతి ఆడబిడ్డకి అంటే ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా ఏ కార్యక్రమం తీసుకున్నా ఇప్పుడు సన్నబియ్య కార్యక్రమం కావచ్చు, ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా పేదవాడి కోసం చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
అవును. ఉమ్. అవును, అవును. ఉమ్. అవును. ఉమ్.
సో అందులో భాగంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేపట్టే కార్యక్రమాల్లో భాగంగా ఎక్కడ కూడా ఏ పేదవాడు కూడా ఆకలితో అలమటించకూడదు, పేదవాడిని ఒక ఉన్నతంగా చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి డెఫినెట్గా ఏ కార్యక్రమం అయినా ఇప్పుడు మన కా సన్నబియ్య కార్యక్రమం తీసుకున్నట్లయితే మేనిఫెస్టోలో పెట్టకున్నా కూడా ప్రతి అంటే ఉన్నత ఉన్నతంగా ఉండేవాడు అదే పేదవాడు తినే అంటే అన్నం తినే కంచంలో అన్నం ఒకటే ఉండాలనే లక్ష్యంతో వెళ్తున్నాడు.
ఎస్. అవును.
కాబట్టి
అది చాలా మంచి పథకం అండి. ఇన్ఫ్యాక్ట్ నేను చూస్తున్నాను కదా, క్షేత్రస్థాయిలో మేము తిరుగుతూ ఉంటాం. Really wonderful sir. And sir, ముఖ్యంగా యువతకి సంబంధించి ఎలాంటి అంటే వాళ్ళు జనరల్గా ఒక ఇంజనీరింగ్ చేసిన కుర్రాడు కావచ్చు, ఒక ఎంబీఏ చదువుకున్న ఆడపిల్ల కావచ్చు, వాళ్ళకి ఉపాధి అవకాశాలు, ఉపాధి మార్గాలు, దాని ద్వారా అంటే అది దానికి సంబంధించి ఎలాంటి డెవలప్మెంట్ చూశారు మీరు?
అంటే మీరే చూడొచ్చు, గతంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఏ సందర్భంలో తీసుకున్నా కూడా ఈ దేశ చరిత్రలోనే అరవై వేల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో భర్తీ చేయడం అంటే అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికే సాధ్యమైంది.
ఉమ్. ఉమ్. అవును. అవును. అవును.
చాలామంది అంటే సోషల్ మీడియా కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, దాన్ని దుష్ప్రచారం చేశారు.
ఉమ్.
కానీ మనం ఇప్పుడు తీసు అంటే నియమించబడ్డ అభ్యర్థులను అడగచ్చు, నియమించబడ్డ డాటాను తెలుసుకోవచ్చు.
ఎస్. ఉమ్.
ఒక అరవై వేల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఏ రాష్ట్రంలో కూడా ఆ భర్తీ చేసామంటే ఏకైక రాష్ట్రం telangana రాష్ట్ర ప్రభుత్వం.
ఓకే.
అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది.
ఉమ్.
గతంలో అంటే టీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉద్యోగాలు భర్తీ చేయడం అంటే ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేయడం, కోర్టులో కేసులు వేయడం, నిర్దాక్షిణ్యంగా మళ్ళీ వాటిని వాయిదా వేయడం, ఇవన్నీ కాలక్రమంగా జరిగినాయి తప్ప నిజంగా ఈ కాంగ్రెస్ పాలనలో ప్రతి నిరుద్యోగిని ఉద్యోగిగా తీసుకొచ్చే విధంగా అంటే కార్యాచరణ చేపట్టిందంటే అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికే సాధ్యం.
ఉమ్. అవును.
మనం చూసాం కూడా ఒక సంవత్సర కాలంలోనే ఇన్ని ఉద్యోగాలు భర్తీ చేశామంటే అది రేవంత్ రెడ్డి గారికే సాధ్యమైంది.
అవును. Exactly sir. And me division పేరే రహమత్ నగర్. సో కులమతాలకు అతీతంగా కూడా ఇక్కడ జనాలు ఉంటూ ఉంటారు. దట్టు వలస వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ మీ డివిజన్లో. వాళ్ళ డెవలప్మెంట్కి కానీ మీరు చేసింది ఎలా ఎలా ఉన్నాయి? అంటే అటు ముస్లిం సోదరులకు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఇటు హిందూస్ కావచ్చు, ఎలా?
ఇప్పుడు ఇప్పుడు రహమత్ నగర్ అంటే మీరు అన్నట్టు చాలా అనేక రకాల ప్రజలు ఉండే ప్రాంతం రహమత్ నగర్ చెప్పాలంటే ఇక్కడ బయట నుండి వలస వచ్చేవాళ్ళు కావచ్చు, ఇతర డిస్టిక్ల నుండి కావచ్చు, ఇతర రాష్ట్రాల నుండి కావచ్చు, ఇక్కడ స్థిరపడి స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండే ప్రజలు ఎక్కువ ఉంటారు.
అవును అవును అవును.
అంటే రహమత్ నగర్ అంటే చాలా కులాలకి, అన్ని మతాలకి ఇది ఒక నిలయంలాగా చెప్పచ్చు.
అవును.
అందరూ ఉండే ప్రాంతం రహమత్ నగర్.
అవును.
సో ఇక్కడ చూసినట్లయితే అందరికీ అనుకూలంగా అంటే వారికి కావాల్సిన నిత్యావసర అంటే మౌలిక సదుపాయాలు కావచ్చు.
ఓకే.
ప్రజలు ఏం కోరుకుంటారు? సహజంగా మౌలిక సదుపాయాలు కోరుకుంటారు.
అంటే వారి మత సాంప్రదాయాలను గౌరవిస్తూ వాళ్ళకి కల్పిస్తున్నారు.
గౌరవిస్తూ గౌరవిస్తూ తప్పకుండా. ఇప్పుడు ఏదైనా మన మా డివిజన్లో గతంలో మీరు చూశారు, రంజాన్ కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, అదేవిధంగా శ్రీరామనవమి కావచ్చు, ఏ ఫెస్టివల్ తీసుకున్నా కూడా, బతుకమ్మ కావచ్చు, ఏ ఫెస్టివల్ తీసుకున్నా కూడా అది నా ఆధ్వర్యంలో గొప్పగా నిర్వహించబడ్డది.
ఎస్ సార్. అవును. ఎస్, ఎగ్జాక్ట్లీ సార్. అవును, బతుకమ్మ సంబరాలు చూశాను నేను.
ఎందుకంటే చూశారు కదా, మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా, అంటే cn reddy అంటే ఏ కులానికో మతానికో ప్రాతిపదిక కాదు, cn reddy అంటే అందరి వాడు అనేది ఆ ప్రజల్లో ఉంది.
ఎగ్జాక్ట్లీ. అవును అవును.
అది నా అదృష్టం కూడా నేను భావిస్తాను
యా, ఎగ్జాక్ట్లీ. నేను ఇంతకుముందు స్టార్టింగ్ ఇంట్రోలో చెప్పినప్పుడు కూడా అదే చెప్పాను. ఎందుకంటే చాలా చోట్ల అంటే ఇంటీరియర్ ఏరియాస్లో కార్మిక నగర్ కానీ చాలా చోట్ల నేను మీ పేరు బాగా విన్నాను. In fact yes sir, come back to Jubilee Hills constituency. ఓవరాల్గా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మీద cn reddy గారికి ఉన్న అవగాహన ఏంటి? అంటే యాస్పిరెంట్గా ఉన్నారు అండ్ సే మీకు టికెట్ ఇచ్చారు, కాసేపు అలా అనుకుందాం, ఏంటి మీ ప్లానింగ్స్? జూబ్లీ హిల్స్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా ఎలా తీసుకెళ్తారు? ఏం చేయబోతున్నారు?
డెఫినెట్గా. ఎందుకంటే
ఆ విజన్ ప్రతి ఒక్కరికి కావాలి. Yes sir.
ఎందుకంటే ఇక్కడ జూబ్లీహిల్స్లో స్థానికుడిగా నేను అంటే ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్న డివిజన్కి నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా.
అవును అవును.
నేను రెండు సార్లు స్టాండింగ్ కమిటీ మెంబర్గా చేస్తున్నా. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇతర డివిజన్ల మీద పట్టున్న వ్యక్తి ఏకైక వ్యక్తి నేను.
ఎస్.
ఎందుకంటే మిగతా డివిజన్లో ఇప్పుడు బోరబండ తీసుకోవచ్చు, ఎర్రగడ్డ తీసుకోవచ్చు, యూసఫ్గూడ, వెంగళరావు నగర్, షేక్పేట, ఏ డివిజన్లో కూడా ఇతర సమస్యలు ఏమున్నాయి, వారికి చేయాల్సిన పనులు ఏమున్నాయి, ఆ డివిజన్ మీద పట్టుంది నాకు. ఎందుకంటే నేను టూ టైమ్స్ స్టాండింగ్ కమిటీగా చేశా.
అవును
ఆ డివిజన్లో చాలా వరకు మనం మీరు ఇంతకుముందు చెప్పినట్లు జూబ్లీహిల్స్ అంటే పేరుకే జూబ్లీహిల్స్, కానీ చాలా వరకు ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి.
అవును అవును.
ఈ డివిజన్లో ఈ మనం చెప్పిన డివిజన్లలో కూడా చాలా బస్తీలు ఉన్నాయి.
బస్తీల్లో.
అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాల్సింది ఉంది. చాలా వరకు వాటర్ పొల్యూషన్ ఇప్పటికీ ఉంది. తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ నెలకొల్పాల్సింది ఉంది.
అవును
కొన్ని డివిజన్లలో రోడ్లు కూడా నెలకొల్పాల్సింది ఉంది.
అవును.
కొన్ని డివిజన్లో కమిటీ హాల్స్, ఇలా ఏది తీసుకున్నా కూడా చాలా వరకు కుంటుపడ్డ పెండింగ్ ఉన్న పనులు ఎక్కువ ఉన్నాయి. చాలామంది అనుకుంటారు జూబ్లీహిల్స్ అంటే ఇదేదో పెద్ద అంటే ఇక్కడ చే ధనవంతుల రాజ్యం, ఇక్కడ చేపట్టాల్సిన పనులు చేయాల్సిన పనులు ఏముండవు అనుకుంటారు.
ధనవంతుల రాజ్యం, ధనవంతులు మాత్రమే ఉండేది అనుకుంటారు.
కానీ గ్రౌండ్ లెవెల్లో నాలాంటి వాడికి, అనునిత్యం ప్రజలతో ఉండే నాలాంటి వాడికే తెలుసు జూబ్లీహిల్స్ అంటే జూబ్లీహిల్స్ కాదు, నిజంగా పేదల డివిజన్ ఇది ఇక్కడ.
కానీ కాదు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. మాస్ లీడర్గా కూడా బాగా వినబడుతుంది మీ పేరు.
సో అలా
That's what నేను మీతో మాట్లాడడానికి కూడా కారణం అదే sir. And one more thing ఏంటంటే, వర్షాకాలం వచ్చినప్పుడు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. మీరు చాలాసార్లు వర్షంలో తడుస్తూ కూడా వెళ్ళి వాళ్ళందరినీ చూసి వాళ్ళకి కొంత పునరావాసం కల్పించిన సందర్భాలు చూశాను నేను. సో ఈ నేపథ్యంలో వర్షాకాలం వచ్చినప్పుడు ఎలాంటి ఏర్పాట్లు చేద్దాం అనుకుంటున్నారు? అంటే మీ విజన్ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు చాలా వరకు అంటే రహమత్ నగర్ డివిజన్లో కొంతవరకు తక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఒక హెచ్ఎఫ్ నగర్ ఒక అంటే ఒక ప్రాంతంలో ఒక నాలా నిర్మించాల్సి ఉంది.
అవును. ఉమ్.
అది కూడా ఇప్పుడు దాదాపుగా నలభై తొమ్మిది లక్షలతో ఆ కార్యక్రమం చేపట్టినాం. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు వివేక్ గారి ఆధ్వర్యంలో ఆ పనులు కూడా త్వరలోనే చేపట్టబోతున్నాం.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అదేవిధంగా మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా కృష్ణానగర్, కృష్ణానగర్లో ఒక వర్షం పడితే అది కృష్ణానగర్ కాదు, కృష్ణా నదిలాగా ప్రవహిస్తుంది.
అవును. ఎగ్జాక్ట్లీ. అవును.
కాబట్టి అలాంటి ప్రజ ఇప్పుడు కృష్ణానగర్ కృష్ణానది అవుతుందంటే దానికి కారకులు ఎవరు? గత ప్రభుత్వం కదా.
అవును.
అక్కడ ఏ కార్యక్రమం చేపట్టలేదు, ఏ అంటే ఉన్న నాలాలను వెడల్పు చేయలేకపోయారు, ఆ నాలా డీసెల్టింగ్ చేయలేకపోయారు.
అవును. ఉమ్.
చాలా కారణాల వల్ల ఈరోజు కృష్ణానగర్ కృష్ణా నదిగా మారింది.
ఉమ్.
దాన్ని కూడా గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆధ్వర్యంలో దా అంటే ఆ ప్రాజెక్టును ఎస్ఎన్డిపి కింద గౌరవ కమిషనర్ గారికి, మేయర్ గారికి ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్.
డెఫినెట్గా రానున్న ఒక అంటే ఈ వర్షాకాలం తర్వాత అది కూడా టేక్ ఓవర్ చేస్తున్నాం.
ఉమ్. ఓకే.
ఆ ప్రాజెక్టు కూడా ఎస్ఎన్డిపి కింద చేపట్టడం జరుగుతుంది.
ఓకే.
సో అల్టిమేట్గా కృష్ణానగర్ కావచ్చు, యూసఫ్గూడ డివిజన్ కావచ్చు, ఎక్కడ కూడా ఈ అంటే ఏదైతే వర్షం పడితే ఎక్కువ వర్ష వాటర్ స్టాగ్నేషన్ లేకుండా ఆ చర్యలు కూడా తీసుకుంటారు.
వాటర్ స్టాగ్నేషన్ లేకుండా.
దానికి దాదాపు పదకొండు నుండి పన్నెండు కోట్ల అంచనా వేయడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా ఎస్ఎన్డిపి కింద చేపట్టాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు నిర్ణయించడం జరిగింది. అలా అంటే ఒక్కొక్క డివిజన్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమవుతుందని ఇక్కడ ప్రజలు బలంగా నమ్ముతున్నారు కాబట్టి డెఫినెట్గా ఆ కార్యక్రమాలు చేపడతాం.
ఎగ్జాక్ట్లీ.